నమస్తే అండి. ఈరోజు మరి దేవుడి కృపను బట్టి నవంబర్ నెల 6వ తారీఖు ఈరోజు ఈ యొక్క మా పొలంలోని సిరివాడ అనే గ్రామంలో మా నాన్నగారండి, మేమండి, మా సేవ కృపామందిరం అనే చర్చిలో నేను పాస్టమ్మగా ప్రవచనం చెప్తూ ప్రవచన ప్రవక్తినిగా దేవుడు అభిషేకిస్తున్నారండి. 20 సంవత్సరాల నుంచి కూడా నేను పరిచయం చేస్తున్నాము. అనుకోకుండా ఇక్కడ ఒక అద్భుతమైన సాక్ష్యం అండి. అంటే దేవుడు చేసిన కార్యం. ఈ పొలం కొనని క్రితం నాన్నగారు ఇది పొలం కొనాల్సి వస్తుందని నాతో చెప్పినప్పుడు మేము కొంతమంది స్త్రీలు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసి ఇది కొంటాం నాన్న అని చెప్పామండి. కొన్నాక మేము ఇక్కడ చీరలు పెట్టుకుని భోజనాల కార్యక్రమం పెట్టాలనుకున్నామండి. అలాగనే మా సంఘం అంతటిని పిలిపించి ఈ యొక్క ప్రోగ్రామ్ చేసి ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. భోజనాలు పెట్టాము, చక్కగా చీరలు పెట్టగలిగామండి సహోదర ప్రేమతోటి. అలాగనే అనుకూల రీతిగా మరి ఉప్పాడలో దేవుడు అద్భుతంగా కొంచెం ఒక 2 కోట్లు పెట్టి మా యొక్క దేవుడు యొక్క కృపను బట్టి ఆశీర్వాదాన్ని బట్టి మరి తీసుకున్నామండి. ఒక ల్యాండ్ తీసుకున్నాము, 2 కోట్లు పెట్టి తీసుకున్నామండి. జనవరి 15వ తారీఖున 2026 సంవత్సరంలోనికి జనవరి నెల 15వ తారీఖున అక్కడ స్తుతికూటం ఉందండి. ఈ రోజు ఇక్కడ మేము స్తుతికూటం పెట్టామండి. మా నాన్నగారికి మాట ఇచ్చాం, నువ్వేం అధైర్యపడొద్దు, దేవుడు చేస్తాడని చెప్పామండి. దేవుడు సాక్ష్యం దొంగిలించకూడదు. ఇందాక అయ్యగారు కూడా వాక్యం చెప్పారు కాబట్టి దేవుడు మహింపరచాలి. ఈ స్తుతి కూడా పెట్టిన వెంటనే ఏదో ఒక మేలు జరుగుతూ ఉంటుంది. అద్భుతంగా ఇది ఇలా నిర్ణయించుకున్నాము. మరి ఉప్పాడలో కూడా కూటం పెట్టాము. అందరినీ మేము ఆహ్వానిస్తున్నామండి. జనవరి నెల 15వ తారీఖు లక్షవారం నూతన సంవత్సరం మీరు అందరూ వచ్చి మమ్మల్ని దీవిస్తారని, మరి మీరందరూ కూడా ప్రేమతో వస్తారని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఎవరికి ఎటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా సంతోషంగా ఉంటేనే రాగలుగుతాం, ఆరోగ్యాలు ఉంటేనే రాగలుగుతాం. నేను అదే అనుకుంటాను. మరి ఎందరో ఈ యొక్క క్షణాన్ని హాస్పిటల్స్ లో ఉంటారు, ఎందరో కోర్టులు ఉంటుంటారు, ఎందరో state ఎన్నో ఇబ్బందులతో ఉంటారు. కానీ మన సంతోషంగా ఈ రోజు స్తుతి కూటంలో ఏకీభించాలంటే దేవుడి యొక్క కృపేనండి. దేవుడు ఎంతో మమ్మల్ని దీవించి మా సొంతూరు సిరివాడ, మా నాన్నగారండి, మా అమ్మగారు, మేము, మా చర్చ్ టీం అందరూ కూడా దేవుడు మాకు ఇచ్చే ధన్యత ఇచ్చాడండి. దేవుడికి ఎన్నో వందనాలు. ఒకరు పెట్టే స్థితి మాకు ఇచ్చాడు, దేవుడికి ఎన్నో వందనాలు. దేవుడు ఈ చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.